నమస్తే అండి. ప్రతి మహిళ వారానికింత అని పొదుపు చేసుకుంటే, అంటే నెలకింత ఏడాదికింత అని అవుతుంది. ఇలా దాచుకున్న పొదుపు డబ్బు మొత్తం ఎంత అవుతుందో దాన్ని బేస్ చేసుకుని లోన్ ఇవ్వడం అన్నది బ్యాంకులు చూస్తాయి. వాటికి ప్రభుత్వం షూరిటీగా ఉంటుంది. ఇలా తీసుకున్న లోను ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది పంచుకుంటారు ఆ గ్రూప్కి సంబంధించి. ఉదాహరణకి 10 మంది సభ్యులు ఉన్నారు గ్రూప్లో, 5 లక్షలు వచ్చింది, చెరో 50,000 తీసుకుంటారు. అలాగే 15 లక్షలు 10 లక్షలు వచ్చింది, చెరో లక్ష తీసుకుంటారు. 15 లక్షలు వచ్చింది, చెరో లక్షన్నర తీసుకుంటారు. 20 లక్షలు వచ్చింది, చెరో 2 లక్షలు తీసుకుంటారు. అయితే ఈ 2 లక్షల దగ్గర ఆగిపోతుంది. తరువాత 3 లక్షలు చేసేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. అంటే 30 లక్షల వరకు వచ్చేది తక్కువగా ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఒక్కొక్క మహిళకి 5 లక్షల రూపాయల చొప్పున, అంటే ఒక గ్రూపుకి 50 లక్షలు, తలో 5 లక్షలు తీసుకోవచ్చు అన్నది. అయితే ఇలా ఒక గ్రూపుకి సంబంధించి 10 మంది అందులో ఉండి 50 లక్షలు తీసుకుంటే అందరూ కట్టలేకపోవచ్చు. తీసుకొని కట్టలేకపోతే అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా. అందుకని గ్రూపుగా ఇవ్వకుండా ఆ గ్రూపులలో ఉన్నటువంటి కట్టగలిగినటువంటి వారిని, ఏదైనా వ్యాపారం చేసుకుంటాము అనేటటువంటి వారిని ఎంపిక చేసి వాళ్ళకి 5 లక్షల రూపాయలు లోను ఇచ్చే విధానాన్ని చంద్రబాబు గారు తీసుకొచ్చారు. దానికి ఓకే చేశారు కూడా. ఇది మంచి అవకాశమే. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రధానమంత్రి గారు కూడా ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises అనేటటువంటి ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. PMFME ప్రధానమంత్రి ఉద్యోగ కల్పనలో కూడా ఇంకో కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. PMEGP అనే పథకం కింద కూడా ఈ మహిళలను ఎంపిక చేస్తున్నారు. ఎంపిక చేసిన జీవనోపాధి ఏర్పాటు చేసుకున్న వారికి తీసుకున్న రుణంలో 35% సబ్సిడీ అంటే రాయితీ వస్తుంది. అంటే 5 లక్షలు తీసుకున్న వాళ్ళకి 35% రాయితీ అంటే 1.5 లక్ష దాకా మినహాయింపు ఉంటుంది వాళ్ళు తీసుకున్నటువంటి లోన్కి. అయితే లక్ష రుణం తీసుకుంటే 35,000 రాయితీ పోగా మిగతా మొత్తాన్ని లబ్ధిదారులు వాయిదాల పద్ధతిలో నెలవారీ చెల్లించాల్సినటువంటి ఉంటుంది. అయితే 35% రాయితీ కోసం ఎటువంటి పరిశ్రమలు పెట్టాలి అంటే కారం పొడి, పసుపు, మసాలా పొడి, ప్యాకింగ్ యూనిట్, తేనె తయారీ, bakery, sweet shop, ice cream, ఊరగాయ తయారీ, అప్పడాల తయారీ, వెజిటబుల్స్, సోలార్ డ్రయర్, భోజనం బఫే ప్లేట్స్ తయారీ, డీజే సౌండ్ సిస్టమ్, పౌల్ట్రీ ఇటువంటివి పెట్టుకోవచ్చు అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం సూచించింది. దాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది త్వరలో.